ఎటు చూసినా ఏం చేసినా ఏ దారిలో అడుగేసినా, ఎటు చూసినా ఏం చేసినా ఏ దారిలో అడుగేసినా నలువైపులా నాకెదురే ఉందా మైనా మైనా. ఏ మబ్బులో తూగాడినా ఏ హాయిలో తేలాడినా నాకింతగా ఆనందం ఉందా నిన్న మొన్న. ఎవరికైనా ఏ ఎదకైనా ప్రేమలో పడితే ఇంతేనా? అవుననుకున్నా కాదనుకున్నా అనుకోనిది జరిగిందిగా, నా తీరు తెన్ను మారుతోందిగా. ఎవరు నువ్వు నన్ను కదిపావు, నీ లోకంలోకి లాగావు. కన్నులు మూసి తెరిచేలోగా నా ప్రాణం నువ్వైపోయా.